రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ రైతు సంబంధించి ఇక్కడ 2 లక్షల రుణమాఫీ అయితే ప్రతి ఒక్కరికైతే మనకైతే రుణమాఫీ చేస్తున్నారు. రుణమాఫీ అయితే మనకైతే అమలు చేశారనమాట. ప్రభుత్వం రేపటి నుంచి రుణమాఫీ ప్రక్రియ అయితే కొనసాగిస్తుంది. అయితే మొదటి లిస్టు భాగంగా మనకు వచ్చేసి ఎవరెవరికి మనకంటే ఇప్పుడు ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం తీసుకున్న వారికి రుణమాఫీ చేస్తున్నారు, వాటికి ఏమేం మనం డాక్యుమెంట్లు అయితే ఇవ్వాలి, ఏమేమి తీసుకెళ్ళి మీ సేవలు మనం ఏమైనా ఆన్లైన్ చేయాలా, వీటన్నిటి గురించి మనం అయితే మాట్లాడుకుందాం. ప్రభుత్వం చెప్పింది ఆల్రెడీ ఏమనంటే 2 లక్షలు అయితే రుణమాఫీ అయితే చేస్తామని చెప్పేసి చెప్పినట్టుగానే మనకైతే రుణమాఫీ ప్రక్రియ అయితే మొత్తం అయితే కొనసాగుతుందన్నమాట. రుణమాఫీ భాగంగా మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే ఆల్రెడీ రైతుబంధు విషయంలో రైతుబంధు అమౌంట్ అయితే రాని రైతులు ఎవరైతే ఉన్నారో అందరికీ అమౌంట్ అయితే వచ్చేసింది. ఇప్పుడు తాజాగా రుణమాఫీ గురించి ప్రభుత్వం అయితే మనకు మంచి ఇన్ఫర్మేషన్ కూడా అందజేసిందనమాట. రేపటి నుంచి రుణమాఫీ అయితే కొనసాగిస్తున్నారనమాట. మొదటి లిస్ట్ అయితే మనకైతే విడుదలవుతుంది. ఆ లిస్ట్లో మీ పేరు ఉందా లేదో రుణమాఫీ లిస్ట్లో మీరు చెక్ చేసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ లింక్ ఉంటుంది. మీరు ఆ గ్రూప్లో జాయిన్ అయితే అక్కడ మీకు పీడిఎఫ్ పెడతాను అనమాట ఒకటి. అంటే ఎవరెవరికి రేపు రుణమాఫీ కాబోతున్నాయి అనే పీడిఎఫ్ అయితే మనకైతే అక్కడ ఉంటుంది. మీరు అక్కడి నుంచి వెళ్ళి డైరెక్ట్గా చెక్ చేసుకోవచ్చు మీకు రుణమాఫీ అయినాయా లేవా అని చెప్పేసి. రుణమాఫీ ఎలా చెక్ చేసుకోవాలని చెప్పి కూడా నేను ఒక వీడియో చేశాను, మీరు ఏం వరీ కానవసరం లేదు. అయితే ఇక్కడ రైతుబంధు రాని ఎవరైనా ఇంకా ఉంటే ఒకసారి మీరు కామెంట్ చేయండి, మీ పేరు మీద ఎన్ని గుంటల పొలం ఉంది, ఎన్ని ఎకరాల పొలం ఉంది, రైతుబంధు అమౌంట్ వచ్చిందా రాలేదని చెప్పేసి. ఒకవేళ మీకు రాకపోతే నేను చెప్తానమాట ఎప్పుడు వస్తాయని చెప్పేసి. రుణమాఫీ విషయంలో మనకి ఈ నెల 20 తారీఖు లోపు మనకైతే అందరికైతే కొనసాగిస్తున్నారనమాట. అందరికీ ఈ నెల 20వ తారీఖు లోపు అందరికీ రుణమాఫీ అయితే అయిపోతాయి 2 లక్షలు. ఆ తర్వాత రుణమాఫీ తర్వాత 2 లక్షలు ఉన్న వాళ్ళకి అవుతాయా, ఆ పైన తీసుకున్న వాళ్ళకి అవుతాయా లేవా అని చెప్పేసి కూడా అడుగుతున్నారు కదా. కేవలం 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకే అమౌంట్ అయితే రుణమాఫీ చేస్తున్నారనమాట. 2 లక్షల పైన మీకు ఒక్క రూపాయి ఎక్కువ ఉన్నా సరే రుణమాఫీ అయితే అవ్వదన్నమాట. ఓకే, ఇంకా మీకు దాని గురించి ఏమైనా అప్డేట్స్ వస్తే మాత్రం నేను వీడియో చేసి అందిస్తాను.